మన కాలేజీ స్నానం చేసినట్టుంది కదరా, నీకులా కాదు.
నేను పొద్దునే స్నానం చేశాను, మీలా కాదు.
పోయిన వారం నేను స్నానం చేశాను, నీకులా కాదురా. Good morning.
వాళ్ళు మీకు చెప్పలేదు.
చెప్తారని చెప్పా.
ఏ రాజా, ఇంకెంతకాలం దూరంగా ఉంటావమ్మా? దగ్గరికెప్పుడొస్తావ్?
నన్ను కాదు మిమ్మల్నే.
నువ్వే రాజా, నాకు నువ్వే కావాలి.
వెళ్ళండి సార్, ముచ్చట పడుతుంది.
నేనా?
నువ్వే రాజా.
నువ్వెవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
నా బాయ్ ఫ్రెండ్తో. So what?
Booth టూతా? You know who am I?
Who are you?
చెప్పరా.
న్యూ అడ్మిషన్ సారీ, కాలేజ్కి ప్రిన్సిపాల్.
కాలేజీలో నాకు నచ్చింది ఒకటే ఒకటి, సెల్లలో సొల్లు కొట్టుకోవటం.
సార్ అది చూడండి ఇక్కడ. సార్ యూత్ అన్నాక సెల్లు, సెల్ అన్నాక సొల్లు కామన్ సార్, లైట్ తీసుకోండి.
రేపటి నుంచి దీన్ని ఎలా బంద్ చేయాలో నాకు తెలుసు.
Good morning sir.
వెళ్ళు.
అన్నా.
Good morning sir. Hello, ఏంటి?
అన్నా మీరు ఫ్రెషర్సా అని అడుగుతున్నాడు.
ఇలా రా.
ఏ హట్, పదవే వెళ్దాం.
ఇది హైట్ చూస్తే జానెడు, బలుపు చూస్తే బారెడు. అన్నా నువ్వేంటో వాళ్ళకు చూపించన్నా.
ఆ!
అమ్మో!
నన్నే కొడతావా? 10 years experience అమ్మా ఇక్కడ.
అయితే ఏంట్రా, నేను నీకంటే 10 kgs extra weight ఇక్కడ.
అమ్మా, అలాంటప్పుడు నువ్వు కాలేజీకి ఎందుకు వచ్చావమ్మా?
నీలాంటి వాళ్ళని పోయించడానికి వచ్చాను. తెరజేసే వాళ్ళంకు కర్వానే ఆయా.
పోయించావుగా, ఇంకా వెళ్ళు. Happy journey.
అన్నా, అది మామూలు ఉమెన్ కాదన్నా, బిజినెస్ ఉమెన్ అన్నా.
ఏ దానికేంద్రా భయపడేది? ఏందే ఏందే? వెనకొచ్చి మరీ కాలుతో తన్నింది.
ఇది అమ్మాలా బమ్మాలా?
అన్నా, ఏదో పగిలినట్టు సౌండ్ వచ్చింది. పగిలినాయా ఉన్నాయా?
పగిలి ఉన్నాయి.
ఓ, దోలు తీరింది ఏదో.
ఎవరు చూడలేదు కదా?
కాలేజీ మొత్తం చూసిందన్నా.
అయితే నన్ను మెల్లిగా బైక్ దగ్గర తీసుకెళ్ళండి. మెల్లిగా.
అన్నా, ఒకసారి అటు చూడన్నా.
ఈ రోజు చూసింది చాలరా, రేపు చూసుకుందాం.
ఈ రోజు ఏం పొడిచావని రేపు చూడ్డానికి? వచ్చింది ఎర్ర బస్ అన్నా.
సరే అయితే పిలు.
అలాగేనా. హలో, ఇట్రా, ఇట్రండి.
సరే, మీరు వెళ్ళండి.
ఇట్రండి.
ఏంటి?
I hate this personality.
అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి అన్నని ఇప్పుడే సన్మానించి వెళ్ళారు, అది అన్న భయం.
అన్నా, నువ్వు ధనరాజే కదన్నా?
హే, నా పేరు ధనరాజు. నువ్వు కరెక్ట్ గా చెప్పావంటే నువ్వు మనోడివే, నువ్వు వెళ్ళు.
ఓకేనా.
హలో, వాడు మనోడేందన్నా, వాడు మనకంటే జూనియర్. ఏరా, అన్న పేరు నీకెలా తెలుసురా?
అన్న పేరేంటన్నా? అన్న హిస్టరీ అంతా తెలుసు.
బొంగేం కాదు, ఈడికేం హిస్టరీ ఉందని, అన్నకేం హిస్టరీ ఉందని చెప్పడానికి.
రేయ్, నువ్వు నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా?
అన్నా, నీకెప్పుడన్నా తిట్టానన్నా? ఎప్పుడు నిన్ను పొగుడుతూనే ఉంటాను కదన్నా.
నువ్వు చెప్పు, నా హిస్టరీ నీకెలా తెలుసు?
అన్నా, నాకు ఫేస్ రీడింగ్ వచ్చన్నా.
నీకు ఫేస్ రీడింగ్ వచ్చా? నిజంగా నీకు ఫేస్ రీడింగ్ వస్తే నా గురించి చెప్పు చూద్దాం.
అన్నా, నీకు చదువు అంటే అస్సలు ఇష్టం లేదన్నా, కానీ అమ్మాయిలంటే చాలా ఇష్టం అన్నా.
కరెక్టే కరెక్టే. కొడితే గోపు పగిలిపోద్ది, ఇది ఎవడైనా చెప్తాడు. కొత్తగా కొత్తగా చెప్పు.
అన్నా, నా ఊహ కరెక్ట్ అయితే మీ ముగ్గురు వీప్ మీద రూపాయి బిళ్ళంత పుట్టుమచ్చుండాలన్నా.
రూపాయి మా ఇద్దరి విషయం పక్కన పెట్టు. అన్న ఉంటాడే పావలా. అన్న బాడీ మీద రూపాయి పుట్టుమచ్చ ఎక్కడ ఉంటుందిరా?
రీడింగ్ చెప్పాల్సింది నువ్వు కాదు, వాడు.
సారీ అన్న.
ఇప్పుడే నిరూపిస్తా, నీకు ఫేస్ రీడింగ్ రాదని ఇప్పుడే నిరూపిస్తా. యా
అన్నా వద్దన్నా, బాగుండదు, అందరూ చూస్తారన్నా.
చూడాలి కదరా, చూస్తేనే కదా వాడికి ఫేస్ రీడింగ్ రాదని అందరికీ తెలిసేది. మీరు ఇప్పండి. మీరు ఇప్పుతారా, నన్నే ఇప్పమంటారా?
ఈ అబ్బాయి అలాగేనా?
చూడు, ఈ టీషర్ట్ నాకే టైట్ అయిందేంట్రా? చూడు చూడు, ఉందా? లేదు కదూ, లేదు కదూ, ఉండదు. ఎందుకుంటుంది? ఎందుకంటే నీకు ఫేస్ రీడింగ్ రాదు కాబట్టి.
అన్నా వదిలేయండి అన్నా, నాకు ఫేస్ రీడింగ్ రాదని ఒప్పుకుంటున్నాను. వస్తానన్నా, బాయ్ అన్నా.
బాయ్ లేకపోతే నాతో పెట్టుకుంటారా?
భలే ఆట పట్టించారు.
లేకపోతే
ఎరా, ఎలా ఆడుకున్నాను నేను వాళ్ళతో?
నువ్వు ఆడుకోవడం ఏంట్రా, వాడే మనల్ని ఆడుకొని వెళ్ళాడు. ఇలా రోడ్డు మీద బట్టలు ఇప్పి నిలబెట్టావు కదరా బక్కరా.
My God. ఒరే, వాళ్ళే మనతో ఆడుకున్నారంటావా?
అవునన్నా.
మరి నా పేరు Dhanraj వాడు కరెక్ట్ గా చెప్పాడు కదరా.
కాలేజ్ లో పెద్ద బేవర్స్ గాడు ఎవరు అంటే నీ పేరే చెప్తారా?
మరి నాకు చదువు అంటే ఇష్టం లేదని అమ్మాయిలంటే ఇష్టం అని ఎలా చెప్పాడు?
కాలేజ్ లో బేవర్స్ గాళ్ళకి చదువు అంటే ఇష్టం ఉండదు, అమ్మాయిల్ని చూసి సొంగు కార్చుకొని తిరుగుతారని ఎవరైనా చెప్తారు.
అబ్బా ఎంత బాగున్నారు.
ఈడెవడు ఆ టైప్ లా ఉన్నాడు, బండి వదిలి వచ్చేయండి.
మీ చేతిలో ఉన్న పెన్ నాదండి, నా మరదలు గిఫ్ట్గా ఇచ్చింది.
ఇది నీది అనడానికి దీనిపైన నీ పేరు నీ మరదల పేరు ఏమైనా ఉందా?
ఏ కొన్న దాని మీద కంపెనీోడి పేరు ఉంటుంది కానీ కొన్నోడి పేరు అమ్మినోడి పేరు ఉండదు.
ఏంట్రా తల అలా అలా తిప్పుతున్నావు, నరాల వీక్నెసా?
ఏ ఇవ్వవే.
ఏమైందిరా?
మగధీర ఎఫెక్ట్ మామా.
వాళ్ళని లెగమని చెప్పరా.
Good morning sir.
Good morning. Sit down, sit down. నేను మీకు విషయం చెప్పడం మర్చిపోయాను.
పర్లేదు సార్, గుర్తొచ్చినప్పుడే చెప్పండి.
ఎవడరా అది? ఎరా, నాకే కౌంటర్ ఇస్తున్నావా? నా గురించి నీకు పూర్తిగా తెలియదు. గుళ్ళో ప్రసాదం దొబ్బేసే ఫేసు నువ్వుని.
ఏదైనా మీ తర్వాతే సార్.
ఏరా, నీకు నవ్వు వచ్చేస్తుందా?
పోలేను సార్, లైట్ తీసుకొని.
లైట్ తీసుకుంటాను, ఆర్డర్ తీసుకుంటాను గుద్దుగాని. ఇదిగో, ఇది మొదటి రోజు కాబట్టి లైట్గానే తీసుకుంటున్నాను.
మరి రెండో రోజు హార్డ్ తీసుకుంటారా సార్?
Comedy ఎక్కువైపోయింది. నువ్వు చెప్పరా.
డియర్ స్టూడెంట్స్, సెల్ ఫోన్ వల్ల యూత్ చెడిపోతున్నారని మన ప్రిన్సిపాల్ ఫీలింగ్. కాబట్టి రేపు నుంచి కాలేజీకి సెల్ ఫోన్స్ not allowed. కాదు కూడదు అని తీసుకొస్తే మాత్రం తీసి గ్యారంటీ. ఇది మ్యాటర్.
ఓ, మరి మా పేరెంట్స్ ఫోన్ చేసుకోవాలంటే ఎలాగో?
ఎక్స్పెక్ట్ చేశా నీకు ఇలాంటి ఏదో డౌట్ వస్తుందని. అందుకనే కాలేజీలో ల్యాండ్ ఫోన్ ఏర్పాటు చేశా. మీ పేరెంట్స్తో మాట్లాడుకోవాలంటే ఆ ఫోన్లోనే మాట్లాడుకోవాలి. ఓకే, అర్థమైందా?
నువ్వు వెళ్ళి అడగరా.
నువ్వేం చెప్పావే?
నేను అడుగుతానులేరా, మీరు ఉండండి.
నచ్చలేదని చెప్పానే.
మంచి పని చేసావు, లేకపోతే.
ఎక్స్క్యూజ్ మీ,
ఏంటండి?
నా పెన్ ఇస్తే నేను వెళ్ళిపోతానండి.
పోన్లే పాపం ఇచ్చేవే.
నీకు బాగా వలిసింది.
సరే పట్టు. పోయానే, వాడి శ్వాసలో పూర్తిగా కలిసిపోయానే. మాది జన్మజన్మల సంబంధమే.
ఏంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? రాత్రి రొమాంటిక్ మూవీస్ ఏమైనా చూసావా?
వాడు నా వాడైతే నా వంక తప్పకుండా తిరిగి చూస్తాడే. చి. వీడు చూసాడంటే?
తిక్కు కుదిరింది.
ఎక్స్ట్రా చేయకే.
అవునన్నా, అమ్మాయి రమ్మన్నా వెళ్ళాను.
ఓర్ని.
నేను కాదు.
ఏయ్
దొంగి.
ఏమండి, నీ అయ్యా, నీ వల్ల నాకు మిస్సెస్ కావాల్సిన మిస్ అయిందిరా.
అది నా రింగ్ టోన్ కాదన్నా, ఇదిగో నా cell phone ring tone.
Ring tuna? అయినా అదే రింగ్ టోన్ రా.
ఇది బర్రింగ్ రింగ్ టోన్ అని కొత్తగా వచ్చింది, నువ్వు కూడా పెట్టుకో, భలేగా ఉంటుంది.
నాకు వద్దురా బాబు.
Excuse me, may I love you?
Why not? Cash ఉందా?
క్యాషా? లవ్ చేయడానికి క్యాష్ ఎందుకు?
అసలు నువ్వు నన్ను ఎందుకు లవ్ చేయాలనుకుంటున్నావు చెప్పు.
అంటే ఫస్ట్ చూపులోనే you touch my heart, you know.
తొక్కేం కాదు, పాయింట్కి రా.
దీనికి అర్థమైపోయింది. ఓకే ఓకే, నువ్వు మంచి కసకలా ఉన్నావని
కదా. నువ్వు నన్ను ఇలానే లవ్ చేస్తూ ఉండాలంటే నేను ఈ ఫిగర్ని ఇలానే మెయింటైన్ చేయాలి. సో మంచి మంచి డ్రెస్లు, వాటికి సరిపోయే యాక్సరీస్ కొనుక్కోవాలి.
అవును.
ప్రతిరోజు బ్యూటీ పార్లర్కి వెళ్తూ pedicure, manicure, hair trimming, makeups ఇవన్నీ చేయించుకోవాలా? పైగా రోజంతా సెల్లో నీతో సొల్లు కొట్టాలంటే సెల్లో బిల్లు ఫుల్గా ఉండాలా? సో ఉందా?
ఏ నీ బాబేవడా?
నీ గురించి అందంగా రెడీ అవడానికి నా బాబెందుకిస్తారా?
అమ్మ నీ జఫా, ఇందాక డబ్బుందా అని అడిగినప్పుడే నువ్వు ఆ టైప్ అనుకున్నానే, కానీ ఇప్పుడు అర్థమైంది. నీ బాబు నిన్ను కాలేజీ పంపించేది చదువుకోమని కాదు, నాలాంటి కుర్రోళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ని ఖాళీ చేయడానికి.
అయినా ఆల్రెడీ లవ్లో ఫెయిల్ అయిన వాడివి, నీతో నాకు డిస్కషన్ ఏంట్రా?
హలో, నేను లవ్లో ఫెయిల్ అయిన విషయం నీకెలా తెలుసు?
నీ చెయ్యిపై ఉన్న ఘాట్లను చూస్తేనే తెలుస్తుంది నువ్వు బాగా వీక్ అని.
నన్ను వీక్ అంటావా? నా బాడీ వీకే, కానీ నా పవర్ వీక్ కాదు. నీకు నిజం తెలియాలి. వింటావా? వింటావా? చాలా బాగుంటుంది నా ఫ్లాష్ బ్యాక్.
ఏదో చెప్పాలని పిలిపించి అలా మౌనంగా ఉన్నారే?
అదే చెప్తే మీరు ఎలా ఫీల్ అవుతారా అని.
మీరేం చెప్పినా ఫీల్ అవ్వను.
I love you.
I love you too.
ఒక్క నిమిషం, డోర్ వేసి వస్తా. దా.
ఏంట్రా ఇది?
I love you అన్నావు కదా, అయితే ఏంటి రా?
అయితే అంటే నీ దృష్టిలో లవ్ అంటే సెక్సా?
దీనికి ఇంకో అర్థం ఉందా? ఓ పాప ఎనర్జీ కోసం యాపిల్ తింటుందేమో. ఇప్పుడు చెప్పండి, నేను వీకా?
నువ్వు చాలా ఫాస్ట్ రా. ఘాట్లు పెట్టాల్సింది అక్కడ కాదు, అక్కడ పెట్టాలి.
ఫేస్బుక్లో ఫోటో పెట్టాను, బాగుందా?
హలో, ఫోన్లో కాదు ఇక్కడ.
హలో అంటే ఏంటి మాట్లాడుతుంటే? ఏ man you WhatsApp yeah tell me.
ఇదిగో ఫామ్ ఫిలప్ చేయండి.
ఏంటది?
4 ఏళ్ళు కోర్స్ 10 ఏళ్ళ నుంచి చదువుతున్నా, ఈ మాత్రం తెలీదా? Readmission form.
అది తెలుగులో ఉందా ఇంగ్లీష్లో ఉందా?
ఇంజనీరింగ్ చదువుతున్నా, ఈ మాత్రం తెలీదా? ఇంగ్లీష్లోనే ఉంటుంది.
I hate I hate I hate I hate.
He hate English.
Yes.
ఇంగ్లీష్లో వీకని చెప్పొచ్చు కదా.
Oh
నీ పేరు?
Raj Dhanraj.
మీ నాన్నగారి పేరు?
రామరాజ్ అండ్ సోమరాజ్.
నేను అడిగింది మీ ఫాదర్ నేమ్.
నేను చెప్పింది కూడా మా ఫాదర్స్ నేమే.
నీకు ఇద్దరా?
మా మదర్కి ఇద్దరు. నీకేమైనా ప్రాబ్లం?
నీకు లేని ప్రాబ్లం నాకెందుకు? కానీ ఈ ఫామ్ లో ఒకటే రాయాలి.
కోర్టులో కేసు జరుగుతుంది, డిక్లేర్ అయ్యే వరకు ఇద్దరు పేరు పెన్సిల్ తో రాయండి. డిక్లేర్ అయిన తర్వాత ఆ ఒక్కడి పేరు మాత్రం పెన్ తో రాయండి. ఓకే? ఓ
సరే. సెక్స్
అమ్మాయి ఏది?
ఆన్సర్ జస్ట్ జోకే. రోజుకా, వారానికా, సంవత్సరానికా?
నేను అడిగింది నువ్వు ఆడా మగ అని.
ఇదేం డౌట్ రైట్? డైలీ చూస్తున్నా.
హలో అన్న చూడ్డానికి అలా ఉంటాడు, అన్న టైగరా.
ఇక్కడ జంతువుల పేరు రాయరు.
ఓ
అయితే ఆడి పేరు రాసుకో. జస్ట్ నేను జోకేశా. పదరా, అటు కాదు ఇటు.
వచ్చిన ప్రతి వాళ్ళకి ఫామ్ నింపు ఫామ్ నింపు అంటే నీలా ఖాళీ ఎవరు ఉండరు.
ఇదిగో బాబు, త్వరగా లాంచ్ చేయండి అయ్యా, భద్రాచలం చూసి బండి ఎక్కాలి. గైడ్లు ఎంత లాంచి కదలదు మరి.
ఎప్పుడు వస్తారు బాబు?
వాళ్ళు అప్పులోళ్ళు కోతుల్లో కూకున్నారు. ఆడు ఇక్కడే ఉంటాడు. వీళ్ళు ఇక్కడి నుంచి కదిలితేనే గానీ ఆడు కనపడ్డ మనకి.
ఇవాళ వెళ్ళి రేపు రండయ్యా, మాకు టైం అవుతుంది.
ఏంటి వెళ్ళాలా? వెళ్తే మా బాకీ ఎవడిస్తాడయ్యా? నువ్వు ఇస్తావేటి?
మా కనపడేదే సంవత్సరానికి ఒకసారి, ఆయన ఇక్కడే పట్టుకోవాలి.
రాందే మేము ఇక్కడి నుంచి కదలే కదలమయ్యా. వెళ్ళిపోయారు.
ఇట్టి ముద్ద అప్పులో వెళ్ళిపోయారు. ఎక్కడ త్వరగా రాయా.
భక్తులారా, వచ్చేసాను నాయనలారా. మీ అందరికీ తెలుసు నేను ఈ భద్రాచలం లాంచి గైడ్ని. నా పేరు విష్ణుమూర్తి. నా గురించి నేను చెప్పుకోకూడదు కానీ అసలు మ్యాటర్ ఏంటంటే, నేను రామాయణంలో గుహుడు లాంటి వాడిని. భక్తులను గోదావరి దగ్గరికి చేరుస్తాను. ఆ భద్రాచల కోదండరాముడి యొక్క పుట్టు పూర్వోత్తరాలన్నీ చెప్తాను. గోదావరిలో ఏ స్థలానికి ఏ మార్చి ఉందో చెప్తాను. గోదావరిలో ఎక్కడ లోతుగా ఉంటుందో, ఎక్కడ మెరగ్గా ఉంటుందో చెప్తాను. ఊళ్ళో మీరు ఎక్కడ మకాన్ చేస్తే మీకు సౌకర్యంగా ఉంటుందో చెప్తాను. మీరు ఎక్కడ భోంచేస్తే రుచిగాను చవకగాను ఉంటుందో చెప్తాను. ఏ రైలు ఏ వేళకి ఎటువైపు వెళ్తుందో చెప్తాను. ఈ వివరాలన్నీ మీ అందరికీ చెప్పినందుకు తల ఒక్కటికి 5 రూపాయలు, 5 రూపీస్ ఓన్లీ వసూలు చేస్తాను. ఇప్పుడు భద్రాచలం లాంచి బయలుదేరుతోంది. ఒకసారి రాముల వారికి గోవింద కొట్టండి. అసలు మ్యాటర్కి వస్తాను. శ్రీరాములు వారు చిత్రకూట పర్వతానికి వెళుతూ షార్ట్ కట్ అంటే బంగారు లేడి మ్యాటర్కి ముందన్నమాట. అదిగో అక్కడ మకాన్ చేశారు. అలా చూడండి, ఆ పక్కనే పెద్ద బండ కనిపిస్తోంది చూడండి. అక్కడ సీతమ్మ వారు చీరలు తుక్కునేవారు.
అమ్మా సీతమ్మ తల్లి,
అలా చూడండి, భారత కాలంలో పాండవులు వనవాసానికి వచ్చినప్పుడు ఈ గోదావరి ఒడ్డునే వెళ్తుండగా భీముడు కాలు జారి పడ్డాట. కృష్ణ భగవానుడు వచ్చి పైకి లేవదీశాట. అక్కడ పెద్ద గొయ్యి పడిందట. ఇప్పటికీ ఆ గొయ్యని కృష్ణ భీమ గొయ్య అంటారు.
దాన్నే బ్రహ్మరంధ్రం అని కూడా అంటారు.
అది
అదేంటండి, భారతం ఇటువైపు రామాయణం అటువైపు జరిగిపోయిందంటారు? చేచే మేము నమ్మం.
అపచారం అపచారం.
ఏమైందిరా?
మిషన్ మొత్తం చెడిపోయిందండి.
కొంప మునిగింది. ఈయనేదో అప్రాచప్ మాట అన్నాడు, లాంచ్ ఆగిపోయింది.
ఎదురా సుడిగుండాలున్నాయి. మొన్న నైజీరియా వాడ పులుసులో వంకాయలా బుడుక్కుమని ఇక్కడే మునిగిపోయింది.
భక్తులారా, మీరెవ్వరూ ఏమీ భయపడకండి. పంతులు గారు, వాళ్ళు హడిల్ చచ్చే మ్యాటర్ చెబుతారు ఏమిటండి? ఏమన్నా విరుగుడు మ్యాటర్ ఉంటే చెప్పండి. ఇప్పుడు మేము ఏం చేయాలి?
ఏముందండి, గంగపోతు చేయాలి. మీరు 100 ఇవ్వండి, భక్తులందరూ తలో 10 రూపాయలు ఇస్తారు, చేసేస్తాను.
నా 100.
ఓం గంగే చమునే చైవ గోదావరి సరస్వతే నర్మదా సింధు కావేరే జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరే తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథే మహానద్యా పంచగంగా ప్రకీర్తితా. ఓం శాంతి శాంతి శాంతి. యంత్రే ప్రారంభే శుభే. మోటార్లు. ఏమిటో ఆదాయం బొత్తిగా చిక్కిపోతోంది.
అంతర్వేదిలో చూసుకుందాం నేను పంతులు గారు.
నువ్వు భక్తుల దగ్గర పాసెంజర్ల దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు, కంప్లైంట్లు వస్తున్నాయి.
కొంచెం నెమ్మదిగా మాట్లాడవా బాబు.
ఎందుకు మాట్లాడాలయ్యా? ఇది కేశవరావు గారు పాడిన రేవు. కంప్లైంట్లు వస్తున్నాయి.
సరే, మ్యాటర్ ఏంటి?
కంప్లైంట్లు వస్తున్నాయి.
ఇప్పుడు
కంప్లైంట్లు రావట్లేదు.
కంప్లైంట్లు వస్తున్నాయి.
ఇప్పుడు
కంప్లైంట్ రావట్లేదు. బాబాయ్
వస్తున్నా.
లాభం 2, 3, 4 అంతే.
ఏంటి 50 తగ్గించారేంటి?
కేశవరావు గారు అన్సీజన్ కదా అని వర్కర్స్ అందరికీ 50 50 తగ్గించమన్నారు. మరి
సీజన్ లో బాగా డబ్బులు గుంజుకున్నప్పుడు మాకు ఏమైనా 50 పెంచారేంటి మరి?
ఇంకో మాట.
ఏంటి మ్యాటర్?
కేశవరావు గారు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్కి నిలబడుతున్నారు. మరి
అసెంబ్లీకా? ఆయన చేబాట్లు తప్ప ఓట్లు పడతాయా?
మాటలు అనవసరం. ఇదిగో రేవు రేవుకి పాంప్లెట్లు పంచిపెట్టమని 40,000 పంపించారు. నువ్వే పంచిపెట్టాలి మరి.
40,000 నేనే పంచాలా? పంచుతాను.
ఏది ఏమైనా సరే ఈ రోజు బాకీ వసూలు చేసి ఇక్కడి నుంచి కదలాల్సిందే.
ఇవాళ జీతాల రోజండి. ఇవాళ తప్పితే మళ్ళీ నెల రోజుల దాకా వాడు దొరికినా ప్రయోజనం ఉండదు.
ఓసు ఓసుకో ఎవరు రాజా? ఆగనే. మెట్టు దిగారా మటలు అయిపోతాయి. ఇది కేశవరావు గారి ఆఫీసు. ఇట్నమూర్తి మా ఆఫీసులో ఉన్నప్పుడు మా మనిషి బయటకు వచ్చిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఆగనే. అడుగు ముందుకేసారా మటలు అయిపోతాయి అంతే.
ముందు నువ్వు ఇక్కడే ఉండు. ఆగండి, ఏమిటి అరుపులు కేకలను? ఆగండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి చెప్తాను. మనం అనుకున్నట్టు ఆ 40,000 రెడీ చేయండి. నా ఇదిగో ఇలా రండి. ఏమిటయ్యా ఈ అల్లరి ఆర్భాటమును? ఇదిగో నా జీతం 400. మీ బాకీ తీరిపోయినట్టేనా? మీ వడ్డీలు తీరిపోయినట్టేనా? ఎందుకు వచ్చిందండి? నేను కేశవరావు గారితో దెబ్బలాడి లాంగ్ టర్మ్ ఫీజు కింద 40,000 రూపాయలు తీసుకుని నిన్న అనగా ఆఫీసులో ఇచ్చాను. మీరు వస్తే ఇచ్చేయమని.
అయ్యి బాబు, నిజమే.
అబద్ధం ఆడవలసిన కర్మ నాకేం వచ్చిందయ్యా? ఇదిగో రాములు గారు, 40,000 రెడీగా ఉందా? మనోళ్ళు వస్తున్నారు, ఇచ్చేయండి, పని చేసుకుంటారు.
పంపండి.
పొరపాటు అయిపోయింది బాబు, నీ జీతం నువ్వే ఉంచుకో.
తీసుకోండి బాబు.
ఇదిగో మన మధ్య బాకీలు తీర్చేస్తున్నాం కదా, రుణానుబంధం తీరిపోయింది అనుకోవద్దు.
అబ్బే
ఈ బంధం ఇలాగే 10 కాలాల పాటు కొనసాగాలి. ఈ శుభ సందర్భంలో మీరు చెరో 100 ఇస్తే.
అలాగే.
మావయ్య, ఇదిగో నీళ్ళు, కాళ్ళు కడుక్కో.
ఇదేమిట్రా రక్తపు జలమా? నెత్తుటి నీళ్లతో నేను కాళ్ళు కడుక్కోను.
మావయ్య, నేను ఆ ఉద్యోగం మానేశాను.
అదేమిట్రా అష్టకష్టాలు ఇప్పుడు సంపాదించు.
ఆ బూర్జీ వాళ్ళ మధ్య తలెత్తుకుని బ్రతకలేకపోతున్నాను మావయ్య, అందుకే నా ఉద్యోగాన్ని తన్నేసి వచ్చాను.
ఈసారి ఏ శ్రమజీవుల దగ్గర ఉద్యోగానికి ట్రై చేస్తాను, తలెత్తు బతుకు. కానీ కొంపలో నీళ్ళన్నీ ఎరుపు చేసేయకు, అది మ్యాటరు.
అన్నయ్య, అయ్యో ఎండ్లో వచ్చావా? చెమట పట్టింది చూడు.
ఏంటి మ్యాటరు?
ఏమీ లేదన్నయ్య, ఇంట్లో కూర్చుంటే ఒకటే బోరు కొడుతుంది.
అయితే పని చేయి, మీ వదినకి రోజు వంట సాయం చేయి.
అది కాదన్నయ్య, ఆంధ్రపత్రిక, జ్యోతి చిత్ర, సినిమా రంజని, విజయ చిత్ర వీటన్నిటికీ సంవత్సరం చందా కట్టాలి. మొత్తం కలిపి 1000 రూపాయలు కూడా అవదు.
అంతే కదా, ఓ 2 వారాలు వెయిట్ చేద్దాం. ఈలోగా వీటిలో స్టాండర్డ్ అయిన పత్రిక ఏమిటో చూసి సంవత్సరం చందా ఏమిటి, 5 సంవత్సరాలకి చందా కట్టేద్దాం. అది మ్యాటరు.
చెయ్యి చాపు.
చాచాను,
దేవుడు విభూది కళ్ళకద్దుకు.
అద్దుకున్నాను. ఏంటి మ్యాటరు?
ఉండిలో కాళ్ళు చేతులు వేస్తానని మొక్కుకున్నాను.
ఎవరివి? నావా?
ఆహా, వెండివిరా.
వెండి మ్యాటరా? అమ్మా ఓ పని చేయవే, ఈ తలకాయ హుండీలో వేసేయడానికి వీలవుతుందేమో ఆలోచించు.
అపచారం అపచారం.
అది మ్యాటరు.
రండి, భోంచేయండి.
ఏమిటి మ్యాటర్ ఏమిటో చెప్పేస్తే అన్నం కలపాలా అక్కర్లేదా ఆలోచిస్తాను.
సర్లే ఊరుకోండి, లేనిపోని ఆలోచించకుండా ముందు భోంచేయండి. తిన్న తిండి కూడా వంటబట్టదు.
సరే, ఈ కొంపలో ఎప్పుడు నన్ను స్థిమితంగా ఉండనిచ్చారు? ఏవేవో ఆశలు కోర్కెలు మీవి, అవి తీర్చలేక చచ్చేది నేను.
అది కాదండి, పక్కింటి సుబ్బారావు గారికి ఒంట్లో బాగోలేదట.
అలాగా పాపం.
అందుకని ఆయన ఫియట్ కారు చౌకగా అమ్మేస్తున్నారు. మనం కొందామా?
మనమా కొన్నమన్నాడా జబ్బు నాకొస్తుంది. ఆ తర్వాత వైద్య సహాయానికి డబ్బు కావాల్సిన మన కారు కొనడానికి కూడా ఎవడ ఉండడు, గుర్తుంచుకో.
సర్లే భోంచేయండి.
ఈ కొంపలో భోంచేయడం కన్నా గోదావరి రోడ్డుకెళ్ళి మరమరాలు తినడం బెటరు. అది మ్యాటర్.
బాబాయ్, ఆ ఫ్లైట్ ని హైజాక్ చేద్దామా?
కిట్టుబాటు అయ్యే మ్యాటర్ కానీ జరిగే వ్యవహారం కానీ ఏమీ బుర్రకు తట్టడం లేదు.
ఇప్పుడు అర్థమైంది, వెధవ పనులు చేయడానికి కూడా చాలా తెలివితేటలు ఉండాలని. ఒక పని చేద్దాం, ఎవరినైనా కిడ్నాప్ చేస్తా.
ఏమిటి? కానీ ఇదేదో కిట్టుబాటు అయ్యే మ్యాటర్లా ఉందే. కానీ ఎవరిని కిడ్నాప్ చేయాలి?
ఆవిడని చేద్దామా?
దాన్న దీని పేరు ఎప్పుడు వదులుతుందా, రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుందామా అని ఎదురు చూస్తున్నారు. దాని మొగుడు వద్దు, ఎవరిని పడితే వాళ్ళని కిడ్నాప్ చేయకూడదు. బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో అమ్మాయి, అందమైన అమ్మాయిని చూసి కిడ్నాప్ చేయాలి.
అయితే ముహూర్తం పెట్టు,
నువ్వు డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యావు?
June 13th.
నాకు పెళ్ళయింది 13, నా ఉద్యోగం పోయింది 13, 13.
అయితే ఈ నెల 13th kidnap.
Kidnap ఆ మ్యాటర్ ఇక్కడ తేలేదు కాదు, కాలేజీ గేటు దగ్గర బీటు వేసినప్పుడు తేలుతుంది.
ఎవరిని? నేను బీట్ వేస్తాను.
అయితే నేను బీటు వేస్తాను. కారు బాగానే ఉంది, అమ్మాయి బాగానే ఉంది, మనం పరిశీలించదగ్గ విషయమే మరి.
మరి రెండు జడ్ల అమ్మాయి,
అందం ఉంటే సరిపోద్దంటే మరీ మా ఆవిళ్ళ ఫుట్బాల్ షేపు.
నీలం రంగోణి అమ్మాయి,
పర్వాలేదు, కానీ మరి బ్యాక్గ్రౌండ్ మనకు కావాల్సిన మ్యాటర్ ఎన్నున్నాయి, అవన్నీ కావాలి కదా.
మరి నేను
అలా కళ్ళ ముందు నుంచి పాస్ అయితే చెప్తాం.
చెప్పండి. వయసు ఎక్కువైన కొద్దీ సరదాలు నెత్తికెక్కుతున్నాయా? ఉద్యోగం మానేసి కాలేజీ దగ్గర బీట్లు కొడతారా?
కోర్టు వదులు, ప్రెస్టేజ్ పోద్ది. అసలు మ్యాటర్ ఏంటంటే, ప్రిన్సిపాల్ గారు ఈ కాలేజీ అమ్మాయిలకి బ్యూటీ కంటెస్ట్ పెడుతున్నారు, నన్ను జడ్జిగా వేశారు. అంచేత రహస్యంగా గేటు దగ్గర నిలబడి అమ్మాయిల సౌందర్యాన్ని సర్వే చేస్తున్నాను సీక్రెట్ గా. అది మ్యాటర్.
ఈ బుట్ట తీసుకురండి.
తెస్తాం పద.
ఇంకేం లాభం లేదు, వెధవ పని చేద్దామన్నా కుదరకపోతే ఎలా? ఏ రాజమండ్రి బ్రిడ్జో ధవళేశ్వరం ఆనకట్టో తాకట్టు పెట్టేయాలి.
పని జరిగే మ్యాటర్ చూడు. నువ్వు ప్రొసీడ్ అవు, నేను ఇప్పుడే జాయిన్ అవుతాను. Matter urgent.
Okay.
అయ్యో నువ్వా?
అవును నేనే. ఏంటి ఎప్పుడు చూసినా నన్నే గుద్దేస్తున్నావు? నేను లోకుగా కనిపిస్తున్నానా లేక నా కాలో చేయో విరిచేస్తానని కాంట్రాక్ట్ తీసుకున్నావా?
ఏ ఎక్కువగా అరవకు, ఇదిగో 500 తీసుకో.
మళ్ళీ 500 కొడితే ముక్కు పగిలిపోద్ది, జాగ్రత్త.
చూడు, గుడ్డుకైతే 10, మేకకైతే 100, దున్నపోతుకైతే 500.
అంటే నన్ను దున్నపోతుంటావా?
సరే సరే సరే, ఇదిగో ఈ 1000 రూపాయలు తీసుకో. ఒంగోలు గిత్తకైతే నేను ఆరైతే ఇస్తాను.
ఏయ్, పెద్ద బోడి డబ్బు లోపల బేటా. నీకే డబ్బుందా? మీ బాబు కేశవరావు అయితే మా బాబు శివలింగేశ్వరరావు తెలుసా? ఇంకోసారి నన్ను గుద్ది చూడు, అప్పుడు నే గుద్దుతాను, నీ జీపు పచ్చడైపోతుందా? నీకేనండి జీపు ఉంది పావే. ఏయ్, మళ్ళీ రోడ్లో వస్తే నీ భరతం పడతా. అరే
ఎవరా అమ్మాయి?
దుగ్గిరాల కేశవరావు కూతురు.
ఓహో, ఆయన గారు దోచుకున్న సొమ్మంతా దాచుకోబోయే ఏకైక పుత్రిక అన్నమాట.
వావ్, 13వ తేదీ.
రే 13వ తారీఖు ఇదంతా డీడీటీ చెల్లించాలి రే.
ఆ రోజు రేవులో నిప్పులుంటానికి లేదు.
రామా పరంధామా, ఏంటి మ్యాటరు?
రావయ్య బాబు, ఇట్లు బుద్ధి నీకోసం ఎదురు చూస్తున్నాను. మినిస్టర్ గారు ఫ్యామిలీతో వస్తున్నాడు. పోలవరం, కూనవరం, భద్రాచలం, అన్నవరం, అంతర్వేది అన్ని నువ్వే చూపించాలి. ఆ రోజు మాత్రం కంప్లైంట్ ఉండటానికి వీల్లేదు.
కంప్లైంట్ ఉండదు. ఇంతగా ఎప్పుడు వస్తున్నారు?
13వ తారీఖు
The 13th. ఆ రోజే తగులడాలా
Who is there? ఎవరక్కడ?
వచ్చేసాడే.
మినిస్టర్ గారే. పిఏ మరి అంత సౌండ్ ఇచ్చాడు.
ఓహో my God,
ఆగండి, నిలబండి, పడిపోకండి.
ఇదేనా ఓడల రేవు? కాదు కాదు, లాంచీల రేవు.
తమరెవరండి?
నేనే మినిస్టర్ గారి పిఏని.
ఏ పోర్ట్ఫోలియో తాలూకు మినిస్టర్ గారు సార్?
నేను చెప్పను, చెప్పనుగా చెప్పను, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఏ పోర్ట్ఫోలియో చెప్తాను కానీ కారు దిగనివ్వా, మర్యాద చేయవా, దండయ్యవా? అసలు నువ్వెవరో చెప్పు, నీ గురించి అసెంబ్లీలో మాట్లాడిస్తాను.
అదేంటి సార్, నేను మీరు మినిస్టర్ గారు ఎక్కే లాంచీకి గైడ్ సార్.
సరే, follow me, there are several details talking with you. See that bridge?
గురుగారు, మీతో కొంచెం ఫ్యాక్ట్స్ మాట్లాడొచ్చా?
Tell me.
మీ పేరు మర్చిపోయాను గురుగారు.
Yes, Panakala Swamy.
Panakala Swamy గారు, ఈ మధ్య మీరు 5-6 లకారాల దాకా నొక్కేశారని జనంలో వదంతిగా ఉంది.
అబద్ధం. 3
3 కాకపోతే 2 మాకెందుకండి? రేపు 13వ తారీఖున మీరు వస్తున్న సందర్భంగా నల్ల జెండాల ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు కుర్రాళ్ళంతా మీకు నిరసనగా. ఆ వేళ చెప్పండి అంటే వాళ్ళు సంతోషిస్తారు.
13న నల్ల జెండాల ప్రదర్శన.
అవును, Yes sir.
మేరాం 17న వస్తాం, 27న వస్తాం.
రండి సార్,
అసలు మేము రాము.
రండి సార్, మంత్రి గారు ఉంటారు, సంతోషిస్తారు, జనం ఆనందిస్తారు, తప్పకుండా రండి సార్.
ఏమిటైన దౌర్జన్యం? అసలు మేము రామయ్యా, రామంటే రాము, క్యాన్సిల్ చేసేస్తున్నాం, అసలు పూర్తిగా క్యాన్సిల్ చేసేస్తున్నాం.
సరే, ఎక్స్క్యూజ్ మీ, ఓ 100 కొట్టించండి, మీ హస్తం మంచిదట. ఓ 100
ఈ విషయం మరి ఎక్కడ అనుకో.
మింగేస్తాను.
13వ తారీఖున మేము రావట్లేదు. That's all.
Thanks thanks.
కంప్లైంట్లు వస్తున్నాయి.
గాడిది గుడ్డేం రావడం లేదు. ఈవేళ 100 రూపాయలు నేను బద్దలు కొట్టడం వెళ్ళిపోతున్నాను.